ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి కుబేరుడి నోము అంటే చాలామంది అడుగుతున్నారు కదా, కుబేరుంది ఎలా నోముకోవాలి అని చెప్పేసి. కుబేరుంది వచ్చేసి అండి మనకి కుబేర కొంచెం అని నోముకోవచ్చు, నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. ఇంకా వచ్చేసి అండి మనకి కుంకుమలో కుబేరుడు, మనకి కుబేర కాయిన్స్, ఇంకా మనకి కుబేర కుంకుమ అని దొరుకుతుంది కదా, అవి రెండు పెట్టుకొని కూడా నోముకోవచ్చును. ఇంకా చెప్పాలి అంటే అండి మనకి కుబేరుడు లక్ష్మి ఆ విధంగా కూడా నోముకోవచ్చు. ఇంకా వచ్చేసి మనకి కృష్ణుడు కుచేలుడు అండి, కుబేరుడు కుబేరుడు కుచేలుడు అని చెప్పేసి నోముతూ ఉంటారు కదా, ఆ విధంగా అన్నమాట. స్నేహానికి రూపంగా మనము కుబే అదే మనకి కృష్ణుడు కుచేలుని చెప్తూ ఉంటాము కదా, మనకి తెలిసిందే. మనకి కుచేలుడు వచ్చేసి పేదవాడు, బ్రాహ్మణ పేదవాడు, మనకి కృష్ణుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో ప్రేమతో తీసుకొచ్చినటువంటి అటుకులను స్వీకరిస్తూ ఉంటాడు కదా. అందుకని చెప్పేసి మనము కుబేరుడు కుచేలుడు రెండూ పెట్టుకోవచ్చు అండి, కలిపి నోముతూ ఉంటారు కదా. ఇక్కడ వచ్చేసి అండి మనకి కృష్ణుడి విగ్రహాలు నైవేద్యంగా అటుకులు దొరికితే కుబేరుడి ఫొటోస్, లేదంటే మనకి కుబేర కాయిన్స్ దొరుకుతూ ఉంటాయి కదా అండి, అవి కూడా పెట్టుకోవచ్చు. కుబేర కాయిన్స్ పెట్టుకుంటే ఏంటని అంటే మనకి కార్తీక మాసంలో కానివ్వండి, దీపావళి అప్పుడు కానివ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి కుబేర కాయిన్స్ పెట్టుకుంటే బాగుంటుంది అని చాలామంది పెట్టుకుంటున్నారు. అదే విధంగా అండి మనకి ఇంకా వచ్చేసి కుబేరుడు కుచేలుడు నోములో కుబేరునికి ప్రసాదంగా పసుపుతోటి చేసినటువంటి పిండి వంటలు ఏవైనా పెట్టుకోవచ్చును. ఈ కుబేరుడి కుచేలుడి నోము నోముకున్న వాళ్ళండి, కుబేరుడి నోము మనము ఉంచుకోవాలి నోముకున్న వాళ్ళము. కుచేలుడి నోము వచ్చేసి మనము బ్రాహ్మణ పండితులకు ఇవ్వాలన్నమాట. ఒక ఫ్రెండ్స్ బాయ్, ఉందాం ఇంకా మరి.